అందరికీ ఆ, నమస్తే. ఆ, ఆ, క- కత్తి కంటే క- కలం చాలా గొప్పదని మహాకవి చెప్పాడు. అందుకే చిన్న పాట. చూపుకు ఏలడంత జేబుల వదిగుంటవు, ప్రపంచమంత మలిసి కాగితంలో పెడతావు. చూపుకు ఏలడంత జేబుల వదిగుంటవు, ప్రపంచమంత ప్రపంచమంత మలిసి కాగితంలో పెడతావు. సురకత్తుల మించి పదును లెక్క తేలుతుంటవు, మర్లబడ్డ జర్నలిజం జేబుల గన్నైతవు. ఓయమ్మ కలము, ఓయమ్మ కలము, నీ చరితంత ఘనమో, నిన్ను వర్ణించ ఇంకెవరికగును తరము. ఓయమ్మ కలము, నీ చరితంత ఘనము, నిన్ను వర్ణించ ఇంకెవరికగును తరము. నీకు నీవు పోటీ, నీకేది లేదు సాటి. నీకు నీవు పోటీ, నీకేది లేదు సాటి. నీవు గీసిన గీత ఏది పోదు దాటి. ఓయమ్మ కలము, నీ చరితంత ఘనము, నిన్ను వర్ణించ ఇంకెవరికగును తరము. అమ్మకు ఊయలూపి జోల పాడుతుంటవు, కమ్మని రాగాలకు కవితలల్లుతుంటవు. అమ్మకు ఊయలూపి జోల పాడుతుంటవు, కమ్మని రాగాలకు కవితలల్లుతుంటవు. చరిత్ర శాసనాల చెరగనీయనంటవు, భాషకు రూపమిచ్చి నోట పలుకుతుంటవు. ఓయమ్మ ఓయమ్మ కలము, నీ చరిత్రంత ఘనము, నిన్ను వర్ణించ ఇంకెవరికగును తరము. నీకు నీవు పోటీ, నీకేది లేదు సాటి. నువ్వు గీసిన గీత పోదు ఏది దాటి. ఓయమ్మ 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 కలము, నీ చరిత్రంత ఘనము, నిన్ను వర్ణించ ఇంకెవరికగును తరము.